Davos ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ అంశంపై ప్రసంగించారు? ఆన్సర్ ఆహార వ్యవస్థలు స్థానిక కార్యాచరణ అనే అంశంపై. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని యాభై ఐటీఐలలో స్కిల్ సెంటర్లు ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం ఏ కంపెనీతో ఒప్పందం చేసుకుంది? Answer answer B Tata group తోటి ఒప్పందం చేసుకుంది. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ టెక్నాలజీ కేంద్రం ఇండియాలో ఎక్కడ నెలకొల్పింది? ఆన్సర్ హైదరాబాద్లో. ఇది హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఏర్పడింది అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్లేయర్ ఆకుల శ్రీజ ఏ ఆటలో తన తొలి ఇంటర్నేషనల్ టైటిల్ గెలిచింది? Answer table tennis, T T. తను డబ్ల్యూటీటీ ఫీడర్ కార్ కార్పస్ క్రిస్టీ టైటిల్ని గెలిచిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రభుత్వం Centre for Fourth Industrial Revolution C four I R ఏర్పాటుకి ఎవరితో ఒప్పందం చేసుకుంది? Answer W E F, World Economic Forum.